So hello guys, welcome back to our channel Chitti Nikki official.
నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి నా.
ఏందా బా కార్లో కూర్చొని ఏం చేస్తుండేటని చూస్తురా? ఏం లేదు, ఇప్పుడే జర జిమ్కి పోయేసి వచ్చిన.
धूम धूम धुमादार मारेडपल्ली कलाकार, ढोल मार लगातार स्टार स्टार।
సో జిమ్కి పోయేసి ఇప్పుడే కార్లోకి వచ్చిన, ఇట్లా కూర్చొని ఉన్నా, ఆలోచిస్తున్నా ఏం వీడియో కొడదాం ఇవాళ యూట్యూబ్ది, మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తున్నారు కదా పాపం అనేసి ఆలోచిస్తుంటే సడన్గా మా బేబీ అంటే జెండర్ రివీల్ చేసినాం, ఫేస్ కూడా రివీల్ చేద్దాం, పాపం మన వాళ్ళు ఇంత వెయిట్ చేస్తారు, ట్వంటీ ఫస్ట్ వరకు వెయిట్ చేపిస్తే మంచిగా ఉండదు అనేసి సో ఫేస్ రివీల్ చేద్దామని ఆలోచిస్తున్నా. చేద్దామా వద్దా? చేద్దాం, మీకంటే ఎక్కువ ఏముంది కానీ.
ఏమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది నేనున్నా.
సో గైస్, చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Thank you thank you thank you so much. ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకోసం ఇంత కష్టపడి ప్రతి ఒక్కరు అయితే యూట్యూబ్ అంటే వీడియోలు చేస్తారు, ఆ ఎడిటర్లకు ఇచ్చేసి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఎడిటింగ్లు వేయించేస్తారు. కానీ నేను అట్లా కాదు, నా సొంత కష్టం, నా కష్టం నాకు తెలియాల. ఇప్పుడు ఒక నెక్స్ట్ రోజు నేను ఒక స్టేజ్లో పోయి నిలబడితే యూట్యూబ్ అనే ప్లేస్లో ఒక పొజిషన్లో నేను ఒకవేళ నిల్చుంటే, అరే నేను ఇంత కష్టపడి పైకి ఎదిగినా అన్న ఒక ఇన్నర్ ఫీలింగ్ రావాలనేసి ప్రతి ఒక్కటి ఏదైనా కష్టమైనా సరే కష్టం కాకుండా సరే చిన్న చిన్న ఏదైనా సరే యూట్యూబ్ వర్క్ మొత్తం నా ఓన్గా నేను చేసుకుంటున్నా. సో దానికోసమే కొంచెం సపోర్ట్ చేయండి గట్టిగా, ఎందుకంటే ఇంత కష్టపడి ఒక్కొక్క యూట్యూబ్ వీడియోకి మీరు నమ్ముతారో లేదా కానీ మినిమం ఫోర్ అవర్స్ అయితే ఈజీగా పడుతుంది గైస్ ఎడిటింగ్కి. సో ఏం లేదు, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నా. చాలా మంది చేసుకుంటారు, ఇంత సపోర్ట్ చేసుకున్న చేస్తున్నందుకు love you all, love you all, love you all. So ఇంకోటి చెప్పినా కదా ఫేస్ రివీల్ చేయబోతున్నామని. ఇప్పుడైతే జిమ్ నుంచి కిందికి వచ్చేసిన, కార్లో కూర్చొని ఉన్నా. సో మా మామ అయితే వెజిటేబుల్స్ అవన్నీ తీసుకుంటుండు. తీసుకొని రాగానే ఇక మనం ఇంటికి పోదాం. జర ఫ్రెష్ అప్ అయిపోయేసి, టైం అయితే ప్రజెంట్ ఎంత ఎయిట్ అవుతుంది అనుకుంటా, సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది పిఎం. సో మనం ఇంటికి పోయేసి మొత్తం అంతా ఫ్రెష్ చేసి అయిపోయి మన చోడవాయి చూడడానికి ఫేస్ రివీల్ చేసేస్తా చూసుకోరి. సో లేట్ చేయకండి, మొత్తం ఎండ్ వరకు చూస్ చేయండి వీడియో. Stay tuned. చెప్పురి
నాకు చెప్పడానికి రాదు నీకు, సిగ్గు అవుతుంది.
ఏ వస్తుంది చెప్పురి, ఏ చెప్పురి, ఏం కాదు.
వద్దు వద్దు వద్దు, అరే నవ్వుతుంది నీకు.
సబ్స్క్రైబ్ నేను చెప్పినా కానీ మీరు చెప్పరు.
ఈ ఒకసారి నువ్వే చెప్పు, మళ్ళీ ఇప్పుడు నేను చెప్తా కదా.
Subscribe to Chitti Nikki official అన్నారు, చెప్పురి.
Subscribe to Chikki to
Chitti Nikki official మళ్ళీ ఫస్ట్ నేను subscribe to Chitti Nikki official అని చెప్పు.
Chitti Nikki official. Subscribe to
Chitti Nikki official.
ఇప్పుడు చెప్తాను. Subscribe to Tikki.
Chitti Nikki official.
అవును, నాకు తెలిసినదిలే, రోజు మాట్లాడుతూనే ఉంటావులే కానీ.
Subscribe to Chitti Nikki official.
Subscribe to Chitti Nikki official.
Chitti Nikki official.
దొరికిన వరమా, నాకై నిలిచిన బలమా.
Right, so guys జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోరి, మిగతా వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. సో గైస్ ఫైనల్లీ అయితే జిమ్ నుంచి వచ్చేసిన, చెప్పిన కదా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి మొత్తం అంతా రెడీ అయ్యి మీకైతే చెప్పిన ఫేస్ రివీల్ చేపిస్తా ఈరోజు అని. మీరు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో ఇప్పుడైతే వచ్చేసింది. సో ఎండ్ వరకు చూడండి. చిట్టి అయితే మొత్తం స్కార్ఫ్ ఫేస్ అదేమో కట్టుకొని రెడీ ఉంది. సో రెడీ ఆ ఫేస్ చూడనీకి చూపిద్దామా? ఏమైనా చెప్పాలనుకుంటున్నావా చెప్పు.
ఏం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా బేబీ వీడియోస్ అయితే చాలా అంటే చాలా వస్తాయి. మీకు ఏ వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టండి.
చిట్టి అయితే పాపం మస్తు యాక్టివ్ ఉంది ఇంతగానం అయినా కానీ. సో ఫుడ్ మంచిగా తింటుంది కదా.
యా, ఫుడ్ ఆ ఫుడ్ గురించి కూడా వీడియో చేస్తాను నేను, ఏమేమి తింటున్నా అది.
ఎస్ చూపించేద్దామా చూపిద్దామా?
అంతేనా?
చంచనాయ్. సో ఎవరిలాగా అది బుడ్డి ఆడు నాలాగా ఉన్నాడా వాళ్ళ మమ్మీ లాగా ఉన్నాడా? ఓ
ఓచిని
నవ్వురా బుడ్డి, మస్తు నవ్వుతాడు ఈడైతే అప్పుడప్పుడు. సో కొంచెం క్యాప్ పైకి కిందకు ఉంది
చిన్ని కన్నయ్య సతాయించకంట, సతాయించకు వీడియోలేండి.
అంతేనా బుడ్డాడా?
మంచిగా బద్దున్నా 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 వచ్చి డిస్టర్బ్ చేస్తున్నా డాడీ నిన్ను. వచ్చి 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 వచ్చి.
మస్తు క్యూట్గా ఉన్నాడు కదా. ఎట్లున్నాడు మా బేబీ కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి గైస్, మీకు నెక్స్ట్ వీడియో అంటే ఏం వీడియో కావాలా ప్రతి ఒక్కటి కామెంట్ చేయండి. మేము అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి చేస్తాం, చేయడానికి ట్రై చేస్తాం ఒకవేళ కష్టం ఉన్నా సరే.
యా,
సో ఇంత ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా పేరు పెట్టలేదు, బేబీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇంకా మా బేబీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా కావాలంటే చెప్పండి.
ఆ వీడియో కూడా ఒకటి చేస్తాము. మొత్తం వీనికి అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ సేమ్ నా లెక్క బ్యాగ్ ప్యాంట్ వేసిండు.
Hyderabad pillodu, Instagram Bullodu.
ఇప్పుడే నేను కూర్చొని ఎత్తుకోలేను కాబట్టి పడుకొని అన్నీ చేయాలి.
సో చిట్టికైతే సి సెక్షన్ అయింది కదా, దానివల్ల కొంచెం కష్టం, ఇంకేం లేదు.
అయినా అది ఎత్తుకుంటావా నన్ను? నేను నిన్ను ఎత్తుకోవాలా?
అరే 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 అరే.
అమ్మా.
మా మమ్మీకి అట్లా కష్టపెట్టలేను, నన్ను ఎత్తుకోవడం, నేనే ఎత్తుకోవడం, నన్నే బేబీ ఎత్తుకోవడం కాదు, నేనే బేబీని ఎత్తుకుంటా.
అంతేనా?
అప్సే అంటున్నా నేను.
సో గైస్ ఇంకేంది, మొత్తం అయితే చూపించినాం కదా. ఇంకా మీకు చెప్తూనే ఉన్నా ఇట్లాంటి వీడియోస్ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీనికైతే ఇంకా పేరు పెట్టలేదు, పేరు పెట్టినాక అయితే
ఒక మంచి నేమ్ కూడా సజెస్ట్ చేయండి.
సజెస్ట్ చేయండి. అంటే లెటర్ ఏమేమి వచ్చిందో మేము తొందరలో చెప్తాము, మీరు సజెస్ట్ చేయండి ఏం నేమ్ పెడదాము, మీ ఇష్ట ప్రకారమే పెడదాం, అంటే మీరు సెలెక్ట్ చేసినది. సో ఏడొస్తుండు పాపం,
చాలు ఇంకా ఆపే డాడీ నీ వీడియో అంటున్నాడు.
అట్లా అనద్దు, అంతే కదా గాయస్.
చాలు చాలు.
సో జల్దీ లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్గా. బెల్ ఐకాన్ చాలామంది క్లిక్ చేస్తలేరు, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఎందుకంటే మన వీడియో ఫస్ట్ మీరే చూడగలుగుతారు కాబట్టి. ఆగురా బుడ్డిగా, కొంచెం పైన ఆగు, వెయిట్రా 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 బుడ్డి. సో గాయస్ చూడండి మా బుడ్డోని. లే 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 అంటే మంచిగా అనుకుంటాడు
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నాన్న అంటారు.
వేల వేల వెన్నెల.
పాపం, సతాయించాడు.
హలో హలో.
ఉందా చింకనాయిలు. సో గైస్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి, కంపల్సరీ ఆ వీడియో చేస్తాం. జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. చలో గైస్.